తాడేపల్లిగూడెం పట్టణం గమిని ఫంక్షన్ హాల్లో శుక్రవారం లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తాడేపల్లిగూడెం శాఖ లియో క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. నూతన కార్యవర్గంతో పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పంకజాక్షన్ ప్రమాణం చేయించారు. అధ్యక్షుడిగా చిన్నం మణీంద్ర, కార్యదర్శిగా పోతురాజు త్రిమూర్తులు, కోశాధికారిగా గోగు కిరణ్ కుమార్లు ప్రమాణ స్వీకారం చేశారు. తొలుత గత ఏడాది కాలంలో లయన్స్ క్లబ్ చేసిన సేవా కార్యక్రమాలను లక్ష్మీనారాయణ వివరించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన చిన్నం మణీంద్ర మాట్లాడుతూ పెద్దల స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామన్నారు. పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గట్టి మాణిక్యాలరావు, రీజియన్ చైర్‌పర్సన్ సుంకర శ్రీనివాస్, జోన్ చైర్మన్ షేక్ బాజీ తదితరులు పాల్గొని మాట్లాడారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని పలువురు సన్మానించారు.
నాకు ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. లాస్ట్ 4 డేస్ నుంచి ఆయనతో బాగా ట్రావెల్ చేస్తున్నాను. ఆయన బిజీ ఉంటున్నా కదా, డెఫినెట్గా ఎక్కడికెక్కడ యాప్లికేషన్ నాకు ఎక్కడ కావాలంటే సపోర్ట్ అక్కడ ఇస్తూనే ఉన్నారు యాక్చువల్లీ ఆయన. నెక్స్ట్ ప్రెసిడెంట్ గారు గో కిరణ్ కుమార్ గారు, ఈయన కూడా చాలా బిజినెస్ ఉంటున్నారు. అయినా మార్నింగ్ 10:30 వరకు ఎక్కువ బిజీగానే ఉంటారు యాక్చువల్లీ, ఏదో వేరే బిజినెస్ యాక్టివిటీస్లో. అయినా డెఫినెట్గా నాకు ఎప్పుడు సపోర్ట్ కావాలన్నా ట్రెజరీ యాక్టివిటీస్కే కాదు, అడ్మినిస్ట్రేటివ్ యాక్టివిటీస్ కూడా ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నారండి. నేను ఇయర్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మా ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ ట్రెజరర్ని the average age group is somewhere around close to 40 years అండి. మరి నాకు కరెక్ట్గా తెలియదు కానీ ఇది ఈ age group president, secretary and treasurer average age group 40 years చేయడం అనేది మరి ఇదివరకు ఉందో లేదో మన సీనియర్ సభ్యులు ఎల్ఎస్పి నాగేశ్వరరావు గారు ఇలాంటి వారిని చెప్పాలి, ఇంత తక్కువ ఏజ్లో ఎవరైనా చేస్తున్నారని.
Activities I carried out అండి during the year without any stop of my heart for giving me this opportunity to serve as the president of the prestigious. And I recognize the presence of మంచి దాత, అలాగే నా ఒక మంచి డయాబెటిక్ క్యాంప్ కూడా ఆయన చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. సో ఎప్పుడు ఏది అడిగినా కూడా ఆయనకి మనకి తాడే
అందించి మనం పూర్వం సినిమాలో చూసేవాళ్ళం.
Now it is Vice President. Vice President మొదలు పెట్టారు కదండి. అదేవిధంగా అందరినీ సమన్వయపరుచుకుంటూ ముందుకు తీసుకెళ్తున్న బాధ్యత మీ మీద ఉంది కదా, చేస్తారండి. Thank you very much, sir. Now it is the time of Leo member, Leo President, Secretary, Treasurer. President, Secretary, Treasurer.
CA ఒక సీఏ చెప్తాను.
ఒక సీఏ ఒక సీఏ కప్తే చప్పట్లు కూడా దాన్నే విన్నాను అండి.
అదేవిధంగా లేట్గా వచ్చినా సరే వారి కోఆపరేషన్ పూర్తిగా ఉంటుందని చెప్పి వారి చేత ఈ యొక్క దండాన్ని, అధికార దండాన్ని బహుకరింపజేసుకుంటున్నాం ఒకసారి.
స్థానంలో వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎన్నిక కావడం జరిగింది. వారు 1985వ సంవత్సరంలో శ్రీ చిన్నం లక్ష్మణరావు గారు మరియు శ్రీమతి రత్నకుమారి గారికి పాలకొల్లులో జన్మించారండి. వారి తండ్రి గారు శ్రీ సిహెచ్ మణీంద్ర గారు ఆడిటర్స్ వంశానికి చెందినవారు. వారి తాత, ఆయన భార్య పేరు శ్రీ దీప్తి గారు, శ్రీమతి. వారికి ఇద్దరు డాటర్స్.